అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. హైదరాబాద్లో రోజు రోజుకు పెరుగుతున్న నేరాలు నగర వాసుల్ని ఇంకా భయానికి గురి చేస్తున్నాయి. కూకట్పల్లిలోని స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలోని అపార్ట్మెంట్లోని పదమూడవ అంతస్తులో ఉండే రేణు అగర్వాల్ అనే యాభై ఏళ్ల మహిళ బుధవారం సాయంత్రం దారుణ హత్యకు గురైంది. ఈ హత్యతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇంట్లో ఉన్న మహిళను గుర్తు తెలియని దుండగులు అతి కిరాతకంగా హతమార్చారు. కాళ్ళు చేతులు కట్టేసి కత్తితో గొంతు కోసి కుక్కర్తో కొట్టి మరీ చంపారు. భారీగా నగదు బంగారం దోచుకెళ్లారు. హత్య చేశాక అదే ఇంట్లో తాపీగా స్నానం చేసి యజమానికి చెందిన ద్విచక్ర వాహనాన్ని వేసుకొని పరారయ్యారు. అసలు ఏమైందంటే పోలీసులు చెప్తున్న ప్రకారం రాకేష్, రేణు అగర్వాల్ ఇద్దరు దంపతులు కొన్నేళ్ల క్రితం నగరానికి వచ్చి స్థిరపడ్డారు. Swan Lake gated community apartment పదమూడవ అంతస్తులో ఫ్లాట్లో నివాసం ఉంటున్నారు. వీరికి ఇరవై రెండేళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. రేణు అగర్వాల్ భర్త రాకేష్, కుమారుడు కలిసి బాలానగర్లోని ఐరన్ స్టీల్ కు సంబంధించిన ఒక షాప్ పెట్టి వ్యాపారం చేసుకుంటున్నారు. రాకేష్ అతని కుమారుడు రోజులాగే బుధవారం ఉదయాన్నే బాలానగర్లోని షాప్కు వెళ్లారు ఇద్దరు కలిసి. సాయంత్రం ఐదు గంటల సమయంలో రాకేష్ ఇంట్లో ఉన్న తన భార్య రేణు అగర్వాల్కు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆమె అందు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అనుమానంతో కుమారుడిని తీసుకుని ఏడు గంటలకు ఇంటి వద్ద చేరుకున్నాడు. లోపల నుంచి గడి పెట్టి ఉండడంతో ప్లంబర్ను తీసుకొచ్చి బాల్కనీలో నుంచి ఇంట్లోకి లోపలికి వచ్చారు. దాన్ని డోరు బ్రేక్ చేసి ఎదురుగా రక్తం మడుగులో ఉన్న భార్యను చూసి ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యాడు. వెంటనే పోలీసులు సమాచారం ఇవ్వడంతో వారు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కాళ్ళు చేతులు కట్టేసి కత్తితో పలుమార్లు పొడిచి సో వాళ్ళు చంపేశారు ఆవిడని. సో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నాక వాళ్ళు కొన్ని వివరాలు, కీలక వివరాలు సేకరించారు. అక్కడున్న ఆధారాల మేరకు రేణు అగర్వాల్ కాళ్ళు చేతులు కట్టేసి కత్తితో చాలాసార్లు పొడిచినట్టు కూడా పోలీసులు భావించారు. ప్రెషర్ కుక్కర్తోనూ తలపై కొట్టినట్టు అనుమానిస్తున్నారు. తీవ్ర రక్తస్రావంతో పాటు గాయాలతో విలవిల్లాడుతూ ఆమె అక్కడికక్కడి స్పాట్లోనే మరణించింది. హత్యకు ఉపయోగించిన కత్తి, ప్రెషర్ కుక్కర్ సహా ఇతర ఆధారాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు సీసీ కెమెరాను పరిశీలించారు. హత్య తర్వాత వీళ్ళు హంతకులు ఏం చేశారంటే, ఇద్దరు యువకులు హత్య తర్వాత ఇంట్లోని లాకర్లను బద్దలు కొట్టి డబ్బు, నగలు సూట్ కేసులు సర్దారు. వారిద్దరూ ఖాళీ చేతులతో వచ్చి సూట్ కేసుతో తిరిగి వెళ్ళినట్లు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. హత్య చేశాక రక్తం మరకలతో ఉన్న దుస్తులను ఇంట్లోనే వదిలేసి స్నానం చేశారు. వేరు వేరు కొత్త కొత్త వాళ్ళ బట్టలు ఏవైతే ఉంటాయో రాకేష్ వాళ్ళు ఆ బట్టలు ఇస్తున్నారు. ఆ తర్వాత ఇంటికి తాళం వేసి రాకేష్ కుటుంబానికి చెందిన స్కూటీని వేసుకుని పరారు. నిజంగా అంటే ఈ మార్వాడి హత్య ఇప్పుడు ఒక రకంగా పొలిటికల్ టర్న్ తీసుకోకముందే పోలీసులు దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని కూడా యోచిస్తున్నారు. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్లో స్వాన్ లేక్ ఇక్కడ సెక్యూరిటీ చెక్ దగ్గర కావచ్చు, అక్కడ అయితే వాళ్ళ పదమూడవ అపార్ట్మెంట్ ఆ బ్లాక్ దగ్గర ఉన్న సీసీ కెమెరాలో చాలా క్రిస్టల్ క్లియర్గా రికార్డ్ అయింది. వెళ్ళేటప్పుడు ఇద్దరు కూడా చాలా నీట్గా వెళ్ళారు. తర్వాత హత్య చేసిన ఆ మరకలు అవన్నీ ఉండడంతో వచ్చేటప్పుడు ఆ సూట్ కేసులతో రావడంతో లోపల డబ్బు ఇంకా బంగారం కూడా ఉంది. ఎందుకంటే లోపల లాకర్లను కూడా వాళ్ళు బ్రేక్ చేశారు. సో ఇదంతా చూసిన రాకేష్ నిజంగా కన్నీటి పర్యంతం అయిపోయాడు. వాళ్ళ అమ్మ లేదు అనే ఒక బాధ ఆ పిల్లాడికి నిజంగా ఆ పిల్లాడిని కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే హైదరాబాద్ ఒక రకంగా దారుణాలకు వేదికగా మారుతుంది. రోజుకొక క్రైమ్ సీన్, నిజంగా అసలు సినిమాల్లో కూడా కనిపించని దృశ్యాలని మనం లైవ్లో చూస్తున్నాం. ఒక రకంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పటికీ చాలామంది నిందితులు అంటే కొత్త కొత్త మార్గాలు ఎంచుకుంటున్నారు, ఎక్కడ దొరకకుండా పోలీసులకి. సో వీళ్ళు ఎట్టి పరిస్థితులు దొరికే అవకాశం ఉంది. చాలా చిన్న మిస్టేక్, ఎందుకంటే వీళ్ళు ఎక్కడ గ్లౌజ్ వాడలేదు అండ్ ఆవిడ్ని రక్తమోదిన ఆ కుక్కర్ కానీ లేకపోతే ఆ కత్తి కానీ యూజ్ చేసిన వెపన్స్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి, స్పాట్లో ఉన్నాయి. కాబట్టి దాని మీద ఫింగర్ ప్రింట్ ప్రింట్స్ మస్ట్గా ఉంటాయి. అండ్ ఫారెన్సిక్ ఫారెన్సిక్ టీం కూడా ఇప్పటికే స్వాన్ లేక్ అపార్ట్మెంట్లోకి వెళ్ళింది, అక్కడ కీలక ఆధారాలను సేకరించింది. మరికొద్ది రోజుల్లో నిందితుల్ని పట్టుకుంటామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు.